Hello మిత్రులారా, welcome to the V S S Vlogs. ముందుగా మీ అందరికీ అంతర్జాతీయ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. మే ఒకటి అంటే may day, అంతర్జాతీయ కార్మిక దినోత్సవం. కానీ అమెరికాలో మాత్రం దీన్ని లాయల్టీ డేగా పిలుస్తారు. పలు దేశాల్లో మేడేని సెలవు దినంగా కూడా పాటిస్తారు. అలాంటి మేడేని ఎందుకు జరుపుకుంటామో ఒకసారి మనం చూసేద్దామా? Let's begin. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో షికాగోలోని హే మార్కెట్లో జరిగిన కార్మికుల ప్రదర్శనే ఈ మేడే పుట్టుకకు కారణం. ఎనిమిది గంటల పని విధానం గురించి నినాదిస్తూ పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే ఒకటిన చాలామంది కార్మికులు పోరాటం ప్రారంభించారు. దీనికి మద్దతుగా నాలుగు రోజుల తర్వాత షికాగోలోని హే మార్కెట్లో భారీ ప్రదర్శన నిర్వహించారు. కానీ ఇది ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు జరిపిన కాల్పుల్లో అనేక మంది కార్మికులు ప్రాణాలు కోల్పోయారు. may day ఒక చారిత్రాత్మక చైతన్య దినం. చికాగోలోని కొందరు రక్తార్పణం చేసి కేవలం తమ దేశంలోని కార్మిక వర్గానికే కాకుండా ప్రపంచాన్నంతటికీ ఒక కొత్త వెలుగును అందించారు. తమ శ్రమను రోజుల తరబడి దోచుకుంటున్న సమయంలో మేము మనుషులమే, మా శక్తికి కూడా పరిమితులు ఉంటాయని, ఈ చాకరీ మేం చేయలేమని పనిముట్లు కింద పడేసి ఎనిమిది గంటల పనిదినం కోసం నినాదించి చివరకు ప్రాణాలను వదిలారు. ఇరవై నాలుగు గంటల్లో ఎనిమిది గంటలు పని, ఎనిమిది గంటలు విశ్రాంతి, ఇంకా ఎనిమిది గంటలు రీక్రియేషన్ అన్నవి ఈ పోరాటం ద్వారా సాధించుకున్నారు. ప్రతి ఏటా కార్మికులు ఎదుర్కొంటున్న సవాళ్ళు, విజయాలు గుర్తుగా ఈ రోజు ఈ వేడుకలను ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. మరొక్కసారి మన కార్మికులందరికీ అంతర్జాతీయ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు.